హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి varalaxmi vratham అనేది ఫుల్ వీడియో అప్లోడ్ చేశానండి. మీరు చూడండి, నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి కలసం డెకరేషన్ అనమాట. నేను ఎలా చేసుకున్నా అనేది వస్తుంది, వాచ్ చేయండి. సో ఇంకా ఆ రోజైతే నేను నైటే చేసేసుకున్నానండి. మ్యాక్సిమం వచ్చేసి అంటే ఈ డెకరేషన్ కొంతమంది ఈవినింగ్ ముత్తైదులు వచ్చారు చూసారా, చాలా బాగుందన్నారు. కానీ నా మనసుకి తెలుసండి, అంటే నేను ఇంకా ఎవ్రీ ఇయర్ వర్ష varalaxmi vratham చేస్తూ ఉంటా కాబట్టి ఇక్కడ చాలా అంటే చాలా లిమిట్గా డెకరేషన్ చేశానండి. ఇంకా చాలా హెవీగా చేస్తాను. కానీ ఈ సంవత్సరం కొంచెం వీక్ అవ్వటం వల్ల కొంచెం స్ట్రెస్గా అనిపించింది. అందుకని చెప్పి కొంచెం చాలా సింపుల్ డెకరేషన్ చేశాను. కానీ అయినా చాలా బాగుందండి. మనసుకైతే చాలా హ్యాపీ నచ్చింది. ఎందుకనంటే నేను అలా పూజ చేస్తున్నానో లేదో ఇద్దరు అమ్మవార్లు వచ్చినట్టు వచ్చారనమాట. అయిపోయిందండి పూజ అవ్వంగానే వచ్చారనమాట. I'm so happy. So ఇంక ఇక్కడ వచ్చేసి నేను పీట కొన్నానండి. ఈ సంవత్సరం నేను చేసినటువంటి కొత్త ఐటమ్ ఏంటంటే ఇలాంటి పీట కొనాలని ఎప్పటి నుంచో అనమాట. ఈ పీట వచ్చేసి నాకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడిందనమాట. చాలా బాగుంది. అలానే ఇంకా ఈ ప్లేట్ వచ్చేసి బాబు యూఎస్ వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ మనీ అనేది వేశాడు, మమ్మీ నీకు ఏదైనా కావాలంటే కొనుక్కో అని చెప్పి. సో ఆ మనీతో అయితే నేను ఇట్లా వెండి ప్లేట్ తీసుకున్నానండి. అంటే ఒక్కొక్క సిల్వర్ ఐటము మన ఫ్యామిలీ వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ ఐటెం చూసినప్పుడు వాళ్ళు చాలా బాగా గుర్తొస్తారు మనకి. సో ఈ పేట ఈ ప్లేట్ చూడంగానే మా బాబు గుర్తొస్తాడండి. సో ఇంకా ఇదైతే డెకరేషన్ చేసేసుకున్నాను. తర్వాత పీట మీద కూడా చూసారా, ఇక్కడ బియ్యం అనేది పోసానండి. అంటే అమ్మవారిని మనం అక్కడ అంటే అమ్మవారిని పెట్టేటప్పుడు ఇట్లాగా ఎంటీగా ఉంచకూడదంట అత్తయ్య చెప్పారు. ఇది వచ్చేసి మా గృహప్రవేశానికి అత్తయ్య ఇచ్చిందండి. ఇది వచ్చేసి మన అష్టలక్ష్మి చెమ్మ అంటారు చూసారా, అదనమాట. ఇది అత్తయ్య ఇచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. సో ఇక్కడ అన్నీ కూడా పసుపు కుంకుమ రాసేసి ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసి అక్షంతలు వేసేసి అలానే కొంచెం ఫ్లవర్స్ వేసానండి. తర్వాత పసుపు వేసుకున్నాను, కుంకుమ వేసుకున్నాను. తర్వాత కొబ్బరికాయకు వచ్చేసి చక్కగా నో మన కలసం పెట్టే కొబ్బరికాయలు కొంచెం పెద్దగా ఉండేట్టు చూసుకోవాలి. సో ఇంక ఇక్కడైతే ఇట్లా డెకరేషన్ చేసుకున్నాను. మామిడాకులు ఉంటే మామిడాకులు, లేదంటే మనకు అవైలబిలిటీగా లేకపోతే ఇలాగా మనకు ఫైవ్ ఒక ఫ్లవర్ లాగా పెట్టేసుకొని కొబ్బరికాయ పెట్టాలండి. అంటే తమలపాకులు అనమాట. పెద్దవి తీసుకోండి. కలసానికి ఎప్పుడు కూడా మనం చక్కగా ఫ్లవర్ లాగా డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట తమలపాకులతో. తర్వాత ఇంక ఇవన్నీ సెట్ చేసిన తర్వాత అమ్మవారికి అయితే నగలు వేస్తున్నాను. ఈ సంవత్సరం చాలా తక్కువేనండి నేను చేసింది, కానీ బాగుందనమాట. అంటే ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ చాలా హెవీగా చేసేదాన్ని. సో ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా డెకరేషన్ చేసిన తర్వాత ఇది వచ్చేసి డెకరేషన్ అయితే నేను నైట్ చేసుకున్నానండి. ముగ్గులు అయితే మాత్రం మార్నింగ్ వేసాను అనమాట ఫ్రెష్గా. సో మొత్తం కూడా అమ్మవారు పక్కన మా లావణ్య కానీ సుశీల అక్క కానీ అందరూ అంటున్నారన్నమాట,
ఓం ధనధాన్యప్రాప్త్యే నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రైన్య సౌమ్యై నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేస్మగ.
చాలే. అమ్మవారంతా మీ ఇంట్లోకి వచ్చేటట్టు ముగ్గులు వేశారని చెప్పి. సో I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.